అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ కారు ఢీకొన్న ఘటనలో ఆరుగురు మృతి చెందగా ఇద్దరు గాయపడ్డారు. ఇక బాపట్ల జిల్లా స్టువర్టుపురం వాసులుగా గుర్తించారు. బాధితులు నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రం నుంచి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక వివరాల ప్రకారం ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాడిచెర్ల మోటు వద్ద శుక్రవారం రోజున కారు లారీ ఢీకొన్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో 8 మంది ప్రయాణిస్తున్నారు కారులో. అయితే వారిలో ఆరుగురు మృతి చెందారు. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే స్థానిక పోలీసులు అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. కారులో చిక్కుకుపోయిన మృతదేహాలను వెలికి తీస్తున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం పూర్తిగా నుజ్జునుజ్జయింది. ఈ ప్రమాదంలో మృతి చెందిన బాపట్ల జిల్లా స్టువర్టుపురం వాసులుగా గుర్తించారు. ఇక వీరంతా మహానందిని దర్శించుకొని తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై కూడా ఆరా తీస్తున్నారు.